సార్, అలాగే ఇప్పుడు mutual funds idcw option అంటే ఏంటిది?
యా, చాలా మటుకు తెలియదండి, చాలా మందికి తెలియదు ఈ విషయం. యాక్చువల్గా mutual funds ఏంటంటే మనకి రెండు ఆప్షన్స్ ఉంటాయి, గ్రోత్ అండ్ డివిడెండ్ అని ఆప్షన్స్ ఉంటాయి. ఒక టైంలో గ్రోత్ ఆప్షన్ అంటే ఏంటంటే మన కార్పస్ అదే విధంగా పెరుగుతూ ఉంటుంది, మన నావు అలాగే పెరుగుతూ ఉంటుంది, అది గ్రోత్ ఆప్షన్. ఇంకో ఆప్షన్ ఉండేది ఏంటంటే డివిడెండ్ ఆప్షన్ అనేవాళ్ళు. డివిడెండ్ ఆప్షన్ అంటే ఏంటంటే డివిడెండ్ ప్రతి మ్యూచువల్ ఫండ్ హౌస్ కూడా సంవత్సరానికి ఒకసారి డివిడెండ్ ఇస్తుంది. ఆ ఇచ్చిన డివిడెండ్ని ఐదర్ పే అవుట్ అంటే మనం తీసేసుకోవచ్చు, మన అకౌంట్ క్రియేట్ చేసేసుకోవచ్చు, లేదా ఆ వచ్చిన అమౌంట్ని మళ్ళీ reinvestment చేయొచ్చు.
ఓకే.
మనం పెట్టాం ఒక 1 lakh, NAV 100 rupees ఉందనుకోండి, 100 రూపీస్ NAV పెరుగుతూ ఉంటుంది. పెరుగుతున్నదే గ్రోత్ ఆప్షన్. ఒక టైంలో ఏం చేస్తారంటే డివిడెండ్ ఇవ్వడానికి ఆ 900 రూపీస్ ఉన్న నావ్ని 90 రూపీస్ కింద పడేస్తారు, కింద తీసుకొస్తారు. తీసుకొచ్చి అక్కడ డివిడెండ్ ఇస్తారు. 10 రూపీస్ గ్యాప్ ఏదైతే ఉందో డివిడెండ్ ఇస్తారు. ఆ డివిడెండ్ మన అకౌంట్ కన్నా క్రియేట్ చేస్తారు. మనకి ఎన్ని యూనిట్స్ ఉన్నాయో యూనిట్స్ కింద 10 రూపీస్ కింద మన అకౌంట్ క్రియేట్ చేస్తారు. అది డివిడెండ్ పేఅవుట్ ఆప్షన్. లేదంటే ఆ 10 రూపీస్ వర్త్, ఆ 10,000 రూపీస్ వర్త్ ఏదైతే ఉందో అన్ని యూనిట్స్ని మళ్ళీ అలాట్ చేస్తారు. 90 రూపీస్ ఆఫ్టర్ పడిపోయిన తర్వాత వచ్చే నావ్కి మనకి 10,000 రూపీస్తో భాగారించి ఎన్ని యూనిట్స్ అన్ని యూనిట్స్ని యాడ్ చేస్తారు. అది reinvestment.
ఓకే.
తర్వాత ఏమైంది కాలంలో ఏమైందంటే ఆ ఆప్షన్ తీసేశారు. తీసేసి మీరు అన్నట్టుగా idcwని పెట్టారు. ఆ idcw ఏంటంటే ఇన్కమ్ డిస్ట్రిబ్యూషన్ కమ్ విత్డ్రాల్ అని ఆప్షన్ పెట్టారు. ఇప్పుడు చాలామందికి సిస్టమేటిక్ విత్డ్రాల్ ప్లాన్ అంటే ఐడియా ఉంది. అంటే ఏంటంటే మనం కనుక లంసంగా పెట్టి mutual funds దాని నుంచి ఎవ్రీ మంత్ 6% కానివ్వండి, 8% కానివ్వండి డివిడెండ్ రూపంలో మనం తీసుకోవచ్చు, అంటే విత్డ్రాల్ చేసుకోవచ్చు అని ఒక ఆప్షన్ ఉంది, సిస్టమేటిక్ విత్డ్రాల్ ప్లాన్. మనం కనుక 1 lakh పెట్టామనుకోండి, సపోజ్ ఆ 1 lakh are 1 crore పెట్టామనుకోండి, ఆ 1 క్రోర్లో 50,000 రూపీస్ ఎవ్రీ మంత్ మనం విత్డ్రా చేసుకోవచ్చు. SW ప్లాన్లో ఒక పెన్షన్ లాగా వస్తుంది 6% చొప్పున. At the same time balance ప్రిన్సిపల్కి add అవుతూ యాడ్ అవుతూ మనకి 10 ఇయర్స్కి ఏమవుతుందంటే ఆ 1 crore 2 crores అవుతుంది. కానీ సిస్టమేటిక్ విత్డ్రాల్ ప్లాన్లో జరిగే పొరపాటు ఏంటంటే ఆ యూనిట్స్ కట్ అయిపోతూ ఉంటాయి, అంటే మన డబ్బులు మనకి ఇస్తారు. సో చాలామందికి ఒక అపోహ ఉంటుంది, ఈ ఫండ్లో నుంచి నేను 6% విత్డ్రా చేసుకోవచ్చా ఎవ్రీ మంత్, లేదా 8% తీసుకోవచ్చా పర్ యానమ్, 6% తీసుకోవచ్చా, 8% తీసుకోవచ్చా, 10% తీసుకోవచ్చా, మమ్మల్ని చాలామంది కాల్ చేస్తారు. సో అలా కాకుండా ఇది కనుక తీసుకుంటే ఆప్షన్ idcw తీసుకుంటే ఆప్షన్ ఏమవుతుందంటే ఒక హైబ్రిడ్ ఫండ్లో తీసుకుంటే మనకి డివిడెండ్ రూపంలో ఎవ్రీ మంత్ మనకి అకౌంట్ క్రియేట్ చేస్తారు అమౌంట్ని. సపోజ్ మనం పెట్టాం ఒక 10 lakhs పెట్టాం అనుకోండి, ఆ 10 lakhsలో మనకి 5,000 రూపీస్ ఎవ్రీ మంత్, అంటే ఇక్కడ 1% ఆ ఫండ్లో ఉన్న పర్ఫార్మెన్స్ని బట్టి మనకి ఇస్తారండి. సో మనం 10 lakhs పెడితే 1% కూడా వస్తుంది. సో 1%, 1%, 1% every month మన అకౌంట్లోకి అమౌంట్ అనేది క్రియేట్ అయిపోతూ ఉంటుంది. ఒక డివిడెండ్ రూపంలో వచ్చేస్తారు. ఒకప్పుడు ఏంటి డివిడెండ్ ట్యాక్సిబుల్ కాదు, ఇప్పుడు డివిడెండ్స్ are tax పడుతుంది.
Okay.
అంటే ఒకప్పుడు ట్యాక్స్ ఫ్రీ ఉండేవి, కానీ ఇప్పుడు మాత్రం మనం ఏ స్లాబ్లో ఉన్నామో ఆ స్లాబ్లో మనం ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. సో ఆ వచ్చే డివిడెండ్ మాత్రం డివిడెండ్ ట్యాక్సిబుల్ ఇన్కమ్ ఉంటుంది. ఈవెన్ బ్యాంక్లో ఎట్లయితే ఎఫ్డి మీద 10% టీడీఎస్ చేస్తారో ఇక్కడ కూడా డివిడెండ్ మీద టీడీఎస్ చేస్తారు 10%. తర్వాత మనం స్లాబ్ని బట్టి మనం కట్టుకోవాలి. అయితే ఉన్న బ్యూటీ ఏంటంటే ఇందులో మన యూనిట్స్ కట్ కావు. సిస్టమేటిక్ విత్డ్రావల్ ప్లాన్లోనేమో మన యూనిట్స్ కట్ అయిపోతూ ఉంటాయి, ఇక్కడ మన యూనిట్స్ కట్ కావు. సో మనం పెట్టిన కార్పస్లో అలాగే ఉంటుంది. Plus market up and down కొంచెం వాలటాలిటీ అయితే ఉంటుంది. బట్ కొన్నిసార్లు మార్కెట్ బాగుంది అంటే 1% దాకా మనకి ఇస్తారు పే అవుట్. సమ్టైమ్స్ మార్కెట్ బాగాలేదంటే 80 పైసా కూడా మనకు వస్తుంది. సో నా క్లయింట్ ఎగ్జాంపుల్ చెప్తాను. 2016 టైంలో నా క్లయింట్ ఒక ఆయన 15 lakhs పెట్టారు ఇందులో, ఈ ఫండ్లో సేమ్ ఆప్షన్లో idcw option పెట్టారు. పెడితే ఎవ్రీ మంత్ పెట్టిన 15 lakhsకి గాను 15,000 రూపీస్ వచ్చింది ఆ రోజులో. 2016 నుంచి 2018 దాకా కూడా 15,000 15,000 15,000 ఇచ్చారు ఎవ్రీ మంత్.
Okay.
తర్వాత కొంచెం తగ్గించి ఇప్పుడు 14,000 ఇస్తున్నారు. సో చూడండి, పెట్టిన 15 lakhs value ఇవాళ ఏమైంది అంటే 18 lakhs అయింది, కొంచెం పెరిగింది, అబ్నార్మల్గా కాదు, కొంచెం పెరిగింది. But at the same time every month 29th కల్లా ఆయన అకౌంట్లోకి అమౌంట్ అయితే క్రియేట్ అవుతుంది. 15,000 రూపీస్, 14,000 రూపీస్. కొన్నిసార్లు మార్కెట్ బాగాలేదు అన్న టైంలో 13,000 రూపీస్ కూడా క్రియేట్ అవుతుంది. సో మనం చూస్తే పర్ యానం మనకి 9% నుంచి 12% రిటర్న్ అయితే వర్కౌట్ అవుతుంది ఉంది.
Okay.
సో అదేనండి idcw అంటే option, income distribution cum withdrawal.
Okay.
So మనం తెలియకుండా మన కార్పస్ తీసుకుంటారు, కానీ దాని ఇంపాక్ట్ అయితే మన యూనిట్స్ మీద పడదు, మన యూనిట్స్ మీద పడదు కాబట్టి గ్రోత్ ఉండదు, మన ఫండ్లో గ్రోత్ పెద్దగా ఉండదు. మనం 10 years పెట్టినా కూడా చూసాం కదా, 2016లో పెట్టారు, ఇవాళ 2014లో ఉన్నాం, 8 years అయిపోయింది. 8 yearsకి గాను పెట్టిన 15 lakhsకి దగ్గర దగ్గర 12 lakhs dividend వచ్చేసింది. ఇవాళ వాళ్ళు పెట్టిన 15 lakhsే, కానీ ఎవ్రీ మంత్ ఇచ్చిన అమౌంట్తో డివిడెండ్స్ తీసుకుంటే ఇవాళ 12 lakhs dividend వాళ్ళ చేతికి వచ్చింది. ప్లస్ 15 lakhs value 18 lakhsగా మారింది.
Okay.
మంచి ప్రాఫిట్లోనే ఉన్నారు. బట్ ఇందులో ఏంటంటే చక్క చక్క మంచి రిటర్నే వచ్చింది చెప్పాలి. సో ఇది ఒక డిఎస్పి మ్యూచువల్ ఫండ్లో డిఎస్పి ఈక్విటీ బాండ్ ఫండ్ కావచ్చు, అలాగే హెచ్డిఎఫ్సి వాళ్ళ హైబ్రిడ్ ఫండ్ కావచ్చు. ఏదైనా హైబ్రిడ్ ఫండ్స్లో కనుక తీసుకుంటే మనం సిస్టమేటిక్ ప్లాన్కి వెళ్లకుండా ఇది రేట్ మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు. సో దీనికి చాలా మందికి అవేర్నెస్ లేదు. This the best option. మనకేంటంటే ట్యాక్స్ పడుతుంది బ్యాంక్ ఎఫ్డి లాగానే. సో బ్యాంక్ ఎఫ్డి కంటే బెటర్ రిటర్న్ వస్తుంది. వాళ్ళు చూడండి, మన బ్యాంక్ ఎఫ్డీలో 8% రిటర్న్ అవ్వట్లేదు కదా, మనకి ఇక్కడ 12% దాకా ఇస్తున్నారు. So this is the best option.
Okay.
So even senior citizens కూడా బ్యాంక్లో ఆర్డినరీ పీపుల్కి అయితే 6.5 అనుకుంటాను, సీనియర్ సిటిజన్ అయితే 7.75 అంత ఉంది. బట్ ఇక్కడైతే మనకి గణనీయంగా 8%, 9%, సమ్టైమ్స్ 10% కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి this is the best option అని చెప్తున్నాను. అందరికీ నమస్కారం అండి. నా Wealthy chakradhar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాను. అలాగే నా Wealthy chakradhar ఛానల్లో మనం స్టాక్స్ గురించి, mutual funds గురించి, రియల్ ఎస్టేట్ గురించి, హెల్త్ ఇన్సూరెన్స్ గురించి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే సబ్జెక్ట్స్ మనం తీసుకొస్తున్నాం. కాబట్టి అది మీకు, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ కింద ఉన్న స్క్రోల్ నెంబర్లో కాల్ చేసి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.